హాయ్ హాయ్ దోస్తులు, ఎట్లున్నారంతా? నేనైతే మస్తు మస్తున్నాలే. ఈరోజు ముచ్చట ఏంటంటే సొరకాయ అప్పలు. సొరకాయ అప్పలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అన్నమాట. ముందుగా బియ్యం కడుక్కొని ఆరబెట్టుకొని పిండి పట్టించుకోవాలి. పిండి పట్టించుకున్న తర్వాత ఒక సొరకాయ ముక్క తీసుకొని దాన్ని తొక్క తీసేసి కొబ్బరి తురిమేదాంతో తురుముకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు తురుముకోలేని వాళ్ళు, కానీ అంత టేస్ట్ రాదు. తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసి ముద్దగా కలుపుకోవాలి. వేరే వాటర్ ఏది యూజ్ చేయకుండా మనకి సొరకాయలో వచ్చే వాటర్తోనే ముద్ద కలిసేలాగా చూసుకోవాలన్నమాట. అంటే సొరకాయ తురుముకు సరిపడా పిండి తీసుకోవాలి అన్నమాట. పిండికి సరిపడా సొరకాయ కాకుండా సొరకాయకి సరిపడా పిండి వేసుకుంటే మంచిగా ఇలా మనకి టేస్ట్గా ఉంటుందన్నమాట. సొరకాయ టేస్ట్ వేరే వాటర్ పోసుకుంటే అంత టేస్ట్ రాదు. ఇలా ముద్దగా చేసుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత దీన్ని ఒత్తుకోవడానికి ఒక వైట్ టవల్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ యూజ్ చేయాలి. నేనైతే ఒక ప్లాస్టిక్ కవర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోయింది, నాకైతే సరిపోయింది. మీరు ఎంత చేసుకుంటున్నారో అంత క్వాంటిటీకి సరిపడా ఉప్పు అయితే చూసుకోండి. ఇప్పుడు నేను ఈ ఆయిల్ ప్యాకెట్ని అయితే చుట్టూ కట్ చేసుకొని ఆయిల్ ప్యాకెట్ని వాడుతున్నాను అన్నమాట. ఆయిల్ ప్యాకెట్ ఇలా కట్ చేసుకొని వాడుకుంటున్నాను. నేను ఆల్రెడీ దీనికి ఆయిల్ ఉంది కదా, అందుకే నేనైతే ఆయిల్ అప్లై చేయట్లేదు, డైరెక్ట్గా ఇలా ముద్ద చేసేస్తున్నాను. లేదంటే మీరు ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఎన్ని పడతాయో అన్ని కవర్లో ఎన్ని పడతాయో అన్ని చేసేసుకుంటే ఒకేసారి సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ లేకుండా టైం సేవ్ అవుతుంది మనకి. కాబట్టి ఇలా కవర్ మీద ఎన్ని పడతాయో అన్నీ అయితే ఒకేసారి చేసి పెట్టేసుకోవాలి. పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది అన్నమాట. ఈలోపు ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ కాగుతుంది. ఆయిల్ అయితే బాగా కాగాలి. బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుంది టేస్టు, కరకరలాడుతూ వస్తాయన్నమాట. నాకు ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా అని కొంచెం ఒక పిండి కొద్దిగా అలా తీసుకొని అందులో వేసి చూస్తున్నాను అన్నమాట. ఇది మన పెద్దలు నేర్పించింది ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో. ఎప్పుడైనా ఆయిల్ కాగిందా అని ఇలాగా చేస్తూ ఉంటారు. సో ఆయిల్ కాగింది. ఆయిల్ కాగిన తర్వాత మనకి కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసి అంటుకుపోకుండా కాల్చుకొని తీసుకోవాలి. ఎర్రగా కాల్చుకోవాలి, మరీ నల్లగా కాకుండా పచ్చి పచ్చిగా లేకుండా మనకి మంచి కరకరలాడేలాగా కాల్చుకోవాలి. చల్లారిన తర్వాత ఎలాగో మెత్తగా అవుతాయి. అది సొరకాయ అప్పలు అంతే, అవి మెత్తగానే అవుతాయి. ముందు కాల్చగానే తింటేనేమో కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.
ఇది ఫ్రెండ్స్, మన సొరప్పలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే వేడివేడిగా లాగించేసాము. ఇది నిన్నటి వీడియో కాబట్టి ఆల్రెడీ ఎప్పుడు తినేసామన్నమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వెళ్తా వెళ్తా కుడి చేత్తో లైక్ కొట్టి వెళ్ళండి ప్లీజ్. బాయ్.